చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనుక. మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక. చిలుక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనుక. గోరింకా ఏదే చిలక లేదింకా, గోరింకా ఏదే చిలక లేదింకా. బ్రతుకంతా బలి చేసి పేరాశను ప్రేమించావే, బ్రతుకంతా బలి చేసి పేరాశను ప్రేమించావే. వెలుగుల్లే వెలివేసి కలలోనే జీవించావే, అమృతమే చెల్లించి ఆ విలువతో హలాహలమే కొన్నావే అతి తెలివితో. కురిసే ఈ కాసుల జడిలో తడిసి నువ్వు నీరైపోవే కొన్ చిలుక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక తెలిసి అడిగేసినావే ఎడారంటి ఆశల వెనుక. కొండంతా అండే నీకు లేదింకా, కొండంతా అండే నీకు లేదింకా. అనురాగం కొనగలిగే ధనముందా ఈ లోకంలో, మమకారం విలువెంతో మరిచావా సిరిమైకంలో. ఆనందం కొనలేని ధనరాశితో అనాథలా.